జరిగిన చోట నిజ నిర్ధారణ కోసమే కమిటీ వెళ్ళింది. 55 ఏళ్ల నుండి అలానే చేస్తున్నాం. పౌర హక్కుల నేతలను విడుదల చేయాలి, ప్రొఫెసర్ హరగోపాలు డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి సార్? ఇప్పుడు మనం ఏం చేయాలి సార్? నమ్మి నాన్న పోస్తే పుచ్చి బూరలైనట్టు మీరు తీసుకుపోయి ఓ రాకాష్ గారిని తీసుకుపోయి కూర్చోబెట్టిర్రు. ఆ రాకాష్ గారు వాడు కూర్చున్నట్టు చేస్తూ ఉన్నాడు రాజ్యాన్ని. మనం ఇప్పుడు భరించడం తప్ప 4 ఏళ్ళు చేసేది ఏం లేదు, ఏం కార్యక్రమం చేయలేం, సైలెంట్గా ఉండాలి అంతే. వాళ్ళకేం తెలుస్తుంది? అబద్ధాలు చెప్పడం తెలుస్తుంది. మంత్రులు అని కూడా చూడరు, పచ్చ అబద్ధాలు, నోరేస్తే బూతులు అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరు చేసేది అదే, మంత్రుల కానుంచి ఎమ్మెల్యేల కానుంచి ముఖ్యమంత్రి దాకా, గల్లీ కానుంచి పెద్ద స్థాయి దాకా అబద్ధాలు ఎప్పుడే వీళ్ళ పని. పొద్దుగాలు లేస్తే అబద్ధాలు చెప్పాలి ప్రజలకు. ఇంకో ఇట్లాంటి అబద్ధాలు. మేము క్వాలిటీ విద్యుత్ ఇస్తున్నాం. మొన్న మేము ఏడుకోయినామా, రాకాస్ తండకోయినాం. రాకాస్ తండనే కదా పోయింది, రాకాస్ తండ పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలము రాకాస్ తండ ఊరుకోయినాం. ఆ ఊరంతా ఆగమైతే పోయినాం మేము. అది మన పొంగులేటి సీనన్న ఊరు. పోయి వస్తూ ఉంటే మా ప్రభాకర్ వాళ్ళ సిస్టరు మార్గ మధ్యంలో వరంగల్ నియర్ బై ప్రాంతంలో ఏదో ఒక ఊర్లో ఉంటారు. ఆడికి పోయి మాకింత అన్నం ఏర్పాటు చేసింది ఆమె. ఆ రోజు వినాయక చవితి రోజు అన్నం ఏర్పాటు చేసింది. మేము అన్నం తింటున్నాం. ఆ ఇంటికాడ కరెంటు మిల్క్ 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 అంటుంది. అది నాణ్యమైన కరెంటు నువ్వు ఇచ్చేది, అది ఇచ్చేది నువ్వు, అది నాణ్యమైన కరెంటు. అంటే ఎంత దుర్మార్గం అంటే వీళ్ళది, అంటే ఎంత అబద్ధాలు అంత అంత నిక్కచ్చిగా చెప్పేస్తూ ఉంటారు, అబద్ధాలు అంత నిక్కచ్చిగా చెప్తూ ఉంటారు. అరే మా అనుభవాలు ఇవన్నీ. ఇదే మార్నింగ్ న్యూస్ చదువుతూ ఉంటే వందల సంఖ్యలో పోయినాయి నీ కరెంటు. నువ్వు వచ్చినాక అప్పుడే పోతుంటుంది, అప్పుడే వస్తుంటుంది. జరసేపట్ల కరెంటు పోతుంటుంది, మా ఇన్వర్టర్లో ఒకవేళ అడిట్ అయిందంటే మొత్తానికే బంద్ అవుతుంటుంది. కరెంటు లేక మార్నింగ్ న్యూస్ అయినటువంటి రోజులు చాలా ఉన్నాయి ఇక్కడనే. సో కాబట్టి కరెంటు నాణ్యమైన కరెంటు ఇస్తున్నాం మీరు చెప్పుకోకూరు, ఇజ్జత్ పోతుంది, సిగ్గు పోతుంది. మోటార్లకు సోలార్ పవర్ పంపు సెట్లు పెడతాడంట. మరి నువ్వు నాణ్యమైన క్వాలిటీ పవర్ ఇచ్చినప్పుడు మళ్ళీ సోలార్ కాడికి ఎందుకు పోతున్నావు? నువ్వు దేనికి పోతున్నావు? ఆలోచన చేయదు. శాంతి భద్రతలే మా మొదటి ప్రాధాన్యత. అబ్బబ్బబ్బబ్బా, అందుకే ఇంత ఇంత అద్భుతంగా ఉన్నది. అసలు ఆ శాంతి భద్రతలు చూసేటువంటి శాఖకు ఒక మంత్రి పెట్టలేనటువంటి అసమర్థ ప్రభుత్వం కదా మనది. అలాంటి ప్రభుత్వం ఇలా జనమంతా ఆగమైతా ఉంటే, పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉంటే శాంతి భద్రతలే మన మా మొదటి ప్రాధాన్యం అంట. ఇంకా చూడు, శాసనసభ్యుల కొట్లాట చూసి బాధపడ్డా. ఎందుకు? నువ్వు మీరు చేసిందే కదా కార్యక్రమం అంతా. ఇప్పుడు మీ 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 అధికార పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో చేయనటువంటి వ్యక్తి పోతుంటే మీకు తెలియదు, పోలీసులకు తెలియదు అంటే జనం నమ్మాలి, చెవులో పూలు పెట్టుకొని కూర్చున్నారా? నువ్వు ఇస్తున్న కరెంటు చూడు ఎట్లా ఉందో, ఇక చూడు నీ కరెంటు ఎంత అద్భుతంగా ఉందో చూడు, ఇగో చూడు. ఇది నాణ్యమైన కరెంటు. మీరు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి ప్రజలారా. నాణ్యమైన కరెంట్ అంటే ఇట్లా ఉంటుంది. ఇగో మిల్క్ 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 మిల్క్, మన చిన్నపిల్లగాడు సుస్సు వస్తుంటే వచ్చిపోతుంటే చూసినా అట్లా ఉంది కథ.
ఇగో ఏరియా బేగంపేటలో ఇట్లా ఉందట కథ. సెప్టెంబర్ 8 తారీఖు నాడు పెట్టిర్రు ఇది. ఓ మన ప్రభాకరే పెట్టిండు. అట్లా ఇది నాణ్యమైన విద్యుత్ పట్నంలో, నడి పట్నంలో బేగంపేటలో ఈ రకంగా ఉంటే ఇక ఈయన నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాము మేము, నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాము. ఏడ వస్తుంది నాణ్యమైన కరెంటు? మీ ఇళ్ళకి వస్తుందేమో మరి, తెలంగాణ ప్రజలకైతే ఎవరికి రావట్లేదు. ఇంకా చెప్పుకోకూరి అన్ని అనవసరంగా మీరు అబద్ధాలు చెప్తే ఇజ్జత మొత్తం పోతుంది. ఇట్లా సాక్ష్యాలు, ఆధారాలు, వీడియోలు, ఆడియోలతో సహా బయట పెడతారు ప్రజలు. ప్రతిపక్షాన్ని గౌరవించాలనే వదిలిపెట్టాం. బీఆర్ఎస్ను ఏం చేయాలో అది చేస్తాం, చేయరి. ప్రజలు కూడా మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తారు. పెద్దపల్లిలో మంత్రి భట్టి విక్రమార్క బట్టి రాకతో బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్టు. ఓహో, ఈయన పోయిండని మొత్తం అందరిని అరెస్ట్ చేసిరు. ఇక ఈయన మాట్లాడినటువంటి పలుకులు ఉన్నాయా? ఈయన పలుకులు ఉన్నాయా మన దగ్గర? ఎడ ఉన్నాయి ఈయన పలుకులు? మంత్రులు ఎట్లా అబద్ధం ఆడతారో చూడండి ఒకసారి. ఇగో
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు కరెంటు ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పంపు సెట్లు నడవని చెప్తా వచ్చి ప్రచారం చేసినటువంటి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టేటట్టుగా మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా కరెంటు క్వాలిటీ కరెంట్ ఇస్తూ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటూ పోతా ఉన్నాం.
ఉండదు. రైతులారా, మీరు ఎవరన్నా ఈ వీడియో చూసుంటే మీరు పడ్డటువంటి ఈ 10 నెలల సమయంలో కరెంటు, అంతకుముందు ఉన్నటువంటి కరెంట్ ఎలా ఉంటుండే, ఇప్పుడు ఎలా ఉందో ఒక్కసారి బేరీజు వేసుకోండి. మీకు మీరే ఎవరన్నా ఉంటే కామెంట్ కూడా పెట్టరు. కరెంట్ అంటే ఇప్పుడు నాణ్యమైన కరెంటు ఇప్పుడే చూపించాను నేను ఎట్లా వస్తుందో కరెంటు, నాణ్యమైన కరెంటు వస్తుందంట. నాకు తెలిసి 10 సంవత్సరాల సమయంలో నేను మొన్న మొన్న కూడా ఊరికి పోయినా, మోటార్ ఏమంటారు, ఆ మోటార్ కాలిపోతే పెట్టి వచ్చినాం. ఆ 10 ఏళ్ళలో ఒక్కసారి రెండుసార్లు కాలిపోయింది మోటార్. ఈయన వచ్చిన కాంచి మూడోసారి మొన్న కాలిపోయింది, అది మూడోసారి దింపినాం మేము బోర్ మోటార్. ఇది ఇలా ఇచ్చేటువంటి కరెంటు నాణ్యమైన కరెంట్ అంట. నేను చెప్పా కదా మొన్న కూడా, ఇప్పుడు మా మోటారు మా బావికాడ ట్రాన్స్ఫార్మర్కి లాస్ట్ చివరి మోటార్ అన్నమాట, అంటే చివరి పంపు సెట్ మాది. ముందు మోటార్లు అన్నీ నడిస్తే గతంలో ఆ మోటార్ నడవకపోతుండే. ఎప్పుడు తెలంగాణ రాకముందుకు మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు. తెలంగాణ వచ్చినాక, తెలంగాణ 2014లో వచ్చినాక 2016 15-16 ఆ ప్రాంతంలో అద్భుతంగా మోటార్లు అన్నీ మంచిగా నడిచినాయి. అప్పటి నుంచి బాగా నడుచుకుంటూ వచ్చినాయి. ఒక సంవత్సరం తర్వాత మంచిగా పవర్ అంతా సెటరేట్ అయిపోయింది. అయిపోయినాక మొన్న రీసెంట్గా పోతే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆ మోటార్ దింపే సమయంలో మన మోటార్ పెడితే చిన్నగా వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉందంటే ఒక ఆయన అంతకంటే ముందున్న ఆయన మోటార్లు జర పెద్ద ఆ 7 horse power motor, 5 horse power motor ఏదో వేసినంటే HP motor, అది వేసే వరకే అది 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 వేసినాక ఇది మన నడుస్తుంది. అదేంది ఇంతకుముందు అట్లా లేదు కదా అంటే ఇప్పుడు అట్లనే నడుస్తుంది. ఇది నువ్వు ఇస్తున్నటువంటి నాణ్యమైన కరెంట్. నువ్వు రైతుల కాడికి పోయి చెప్పు గీ ముచ్చట, నీ కార్యకర్తలు వేసుకొని నీ కండువాలు వేసుకొని చెప్పుడు కాదు, రైతుల కాడికి పోయి ముచ్చట చెప్తే తెలుస్తుంది. మళ్ళా బేసు గొంతు వేసుకొని అబద్ధాలు చెప్తే, మంత్రులే అబద్ధాలు చెప్పినాక సిగ్గువాయి జతువాయి. గింత పచ్చ అబద్ధాలు చెప్తారా మీరు?
ఒక ఆయననేమో పొన్నం ప్రభాకర్ ఏమో హత్యలు ఏడు జరిగినాయి, మానభంగాలు ఏడు జరిగినాయి, మంచిగా ఉంది అని చెప్పేసి ఆయన చెప్తాడు. ఆయన కళ్ళ ముంగలు చూపించినప్పుడు ఏమేమి జరిగిందో. నువ్వేమో కరెంటు గింత అద్భుతంగా వస్తుందని చెప్పేసి నువ్వు పచ్చి అబద్ధాలు మాట్లాడతావు. ఏంది ఇది? తెలంగాణ ప్రజలకు ఎందుకు ఈ దౌర్భాగ్యం? మిమ్మల్ని గెలిపించింది అబద్ధాలు ఆడుతుందికా. ఇప్పుడు ఎందుకు రాజకీయం? మీ సైలెంట్గా పని చేసుకుంటూ పోవచ్చు కదా.
ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా.
ఊకో ఇంకా చాలు కానీ పో పో. ఇది నేను చేస్తున్నటువంటి కథ. ఇక ఈయన ఇట్లా చేస్తే ఇంకొక ఆయన ఉంటాడు సేమ్ అట్లనే. ఎవరైనా ఆయన పేరు ఏం పేరు? మన దుద్దిళ్ళ Sridhar Babu. ఆయన బయట ఏది? ఇగో చూడండి ఒకసారి.
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే నిన్న హైదరాబాద్లో అది కాంగ్రెస్ పార్టీపై అంటుర్రా.
ఈ కొట్టుకున్న ఇద్దరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అంట, కొట్టుకున్న ఇద్దరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంట. ఆ సాక్ష్యాలు కూడా చూపిస్తాను మీకు. ఈయన మంత్రి ఇప్పుడు ఒక మంత్రి ఏమో శాంతి భద్రతలు మంచిగా ఉన్నాయి, ఏం హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు అబద్ధం ఆడతాడు. ఇంకొక మంత్రి ఏమో కరెంటు మంచిగా వస్తుంది, అద్భుతంగా వస్తుంది, ఇంకొక ఆయన అబద్ధం ఆడతాడు. ఈయననేమో వాళ్ళ పార్టీలో వాళ్ళ ముఖ్యమంత్రి పార్టీలో చేర్చుకుంటే ఆయన మా పార్టీ ఎమ్మెల్యే కదా అని అబద్ధం చెప్తాడు. ఎంత పచ్చి అబద్ధాలు ఒకసారి చూడు.
న్యాయమా ఇది? బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం ఉంది ప్రభుత్వానికి సంబంధించి.
ఎందుకే ఇట్లా ఇట్లా ఇంత పచ్చి అబద్ధాలు ఇట్లా మాట్లాడతారే మీరు? ఇది ఏంటిదే ఇది? ఇది ఎన్నటిది? 13 జూలై 2024న 11:46 ఉదయం పూట, పొద్దుగాల పూట ఈయన పెట్టి అరకపూడి గాంధీ తన అకౌంట్లో పెట్టినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టినటువంటి కథ. ఈరోజు ఉదయం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నివాసంలో సీనియర్ నాయకుడు మొవ్వా సత్యనారాయణ గారు, గౌరవ కార్పొరేటర్లు నాగేందర్ యాదవ్ గారు, శ్రీ ఉప్పలపాటి శ్రీకాంత్ గారు, శ్రీమతి మంజుల రఘునాథ్ రెడ్డి గారు మరియు నియోజకవర్గ సీనియర్ నాయకులు, ముఖ్యమంత్రి అసలు ముఖ్య అనుచరులు, అభిమానులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఏమంటున్నాడు ఆయన? నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్తా ఉన్నాడు. ముఖ్య అనుచరులతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అంటున్నాడు. మన దుద్దిళ్ళ Sridhar Babu గారు, మీకు చదువు వస్తుందా? నువ్వు IT minister అయినావు, చదువుకున్నావా లేదా? తెలుగే కదా ఇక్కడ ఉన్నది కదా, చదువు ఒకసారి. ముఖ్య అనుచరులు అభిమానులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఎన్నడు? జూలై 13 తారీఖు 11:46 శుభముహూర్తమున మన అరకపూడి గాంధీ గారు పోయి ముఖ్యమంత్రి గారి సమక్షంలో శ్రీ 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 are Yanamala Revanth Reddy గారి ఆధ్వర్యంలో పోయి ఆయన పార్టీలో చేరడం జరిగిందని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పిండు, ప్రజలకు చెప్పిండు. ఇది ప్రజలకు చెప్పిండు. ఇది అబద్ధమా?
ఇది అబద్ధమా? ఇదే కాంగ్రెస్ పార్టీ ఏం పెట్టింది చూడిల్లా, ఏం పెట్టింది? Telangana Congress party official handle ఇది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్ ఏం పెట్టింది? కాంగ్రెస్ పార్టీలో చేరిన శేర్లింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. అదే తారీఖు అదే రోజు జూబ్లీ హిల్స్ నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎమ్మెల్యేతో పాటు సీఎం సమక్షంలో కాంగ్రెస్లో చేరినటువంటి Serilingampally corporator Nagender Yadav so and so so and so so and so అందరూ కూడా జైన్ అయ్యారు అని చెప్పేసి ఇదే కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్లో పెట్టింది వాస్తవం కాదా? ఇదే జూలై 13 తారీఖు నాడు పెట్టింది వాస్తవం కాదా? ఎవరిని మభ్య పెడతా ఉన్నారు మీరు? కాంగ్రెస్ పార్టీలో కాదని ఆయన కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని హరీష్ రావుకు పిఎస్సి పదవి ఇవ్వాల్సి వస్తుందని, పిఎస్సి ఇస్తే హరీష్ రావు మొత్తము మీ భాగవతం అంతా బయట పెడతాడని, మీ లెక్కలు పొక్కలని తెలుస్తాయని అరికపూడి గాంధీకి పిఎస్సి ఇచ్చి ఆయన నామినేషన్ వేయకపోయినా ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇచ్చి మీరు చేసిర్రు. సరే, అది అప్రజాస్వామికం, అది పక్కన పెట్టు. ఆడు చేరినోడు మా పార్టీ ఎమ్మెల్యే కాదని చెప్పడానికి మీకు కింద అది ఉందంటే చూడండి, మీకు మీ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి మీకు భయం అవుతా ఉంది. ఎందుకంటే రేపు అసలు హైకోర్టులో మీకు అది ఉంది కాబట్టి. ఇవాళ నువ్వు ఇవన్నీ పెట్టాక ఇవాళ మా పార్టీ ఎమ్మెల్యే కాదని చెప్పేసి నువ్వు నీతులు చెప్పినా భయపడరు మీరు. అదే సినిమాలు ఉంటుంది కదా డైలాగు, ఇప్పుడు డీపీలు మార్చంగానే అయిపోతుందా?
ఇప్పుడు డీపీలు మారసంగానే అయిపోయింది.
రాష్ట్ర పేపర్లు రాయలేదా ఆ రోజు? పేపర్ రాయలేదా? పత్రికలు రాయలేదా?
ఆ వీడియో
ఇది అదేనా? ఇక చూడు చూడు, నీ భాగవతం అంతా తీసి పెట్టిర్రు. ఇగో చూడు, కాంగ్రెస్ పార్టీ చేరుతున్న క్రమంలో శ్రేయభిలాషులతో కలిసి ఇవన్నీ పోతాయా? ఇగో అరికెపూడి గాంధీ ఏం పెట్టిండు? ఎట్లా పచ్చి అబద్ధాలు మాట్లాడితే ఎట్లా అండి?
ఇప్పుడు అవన్నీ డిలీట్.
అన్నీ డిలీట్ అయిపోయినాయి ఇప్పుడు, ఒక్కటి లేకుండా భయపడ్డరు. ఇది పడ్డది దేనికి? కోర్టు తీర్పిచ్చే వరకే. ఇప్పుడు ఆ కోర్టు తీర్పుకి ఇవన్నీ సబ్మిట్ చేయరా మరి వీళ్ళు పిటిషన్ వేసిన వాళ్ళు? దొంగలు వీళ్ళు పాట చేర్చుకున్నారు, మీరు ఇట్లా చెప్పంగానే పోయి అన్ని తీసేసారు అని చెప్పేసి చేయరా? ఇవన్నీ ఆధారాలు చూడు, ఎంత కథ ఏం నడుస్తూ ఉందో. ఏం దొంగలు మోపారురా మొత్తం, లంగలు దొంగలు తయారయ్యారు మొత్తం కాంగ్రెస్ పార్టీలో. అబద్ధాలు చెప్తారు మీరు రాజకీయ నాయకులు, సిగ్గు అనిపిస్తలేదు?
కొంచెం స్కిప్ చేయి.
ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక చూడుర్రి, ఇగో ఇవన్నీ కాంగ్రెస్ కండువాలు కావంట నాయన చూడుర్రి. మరి ఏం కండువాలో ఇవి? అడ్డంగా దొరికిపోతురు ఏమరా నాయన ఇట్లా మీరు.
ఇట్లా అన్నీ ఉన్నాయి. అన్నీ ఈ కార్యక్రమం అంతా తేలిపోయింది అంతా. ఇంకో పెట్టినటువంటిది చూడ్రి ఫేస్బుక్లల్లా ఆడ ఈడ. ఈ పిఎస్సి చైర్మన్గా నియమించినప్పుడు కూడా ఇగో ఇదే ఉంది కథ. అరికెపూడి గాంధీ ఫోటో డీపీలు పెట్టుకొని, ఇది కాంగ్రెస్ కండువా కాదంట, దేవుడి దగ్గర ఉన్న కండువా అంట. ఇగో చూడ్రి అన్నీ ఉన్నాయి, ఒక్కటి లేకుండా చూడు. మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు నువ్వెందుకు కాంగ్రెస్ కండువాలు కప్పుతున్నావు? మీ కార్యకర్తలకు దేనికి కప్పుతున్నావు? నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు నువ్వెందుకు కప్పుతున్నావు? ఇజ్జత్ ఆయన అరికెపూడి గాంధీ నీకు ఇజ్జత్ మనం అన్నివాయ్, ఎందుకు ఆయన అనవసరంగా గెలుక్కుంటావు? ఇంకా అబద్ధాలు గిట్లా పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట వీళ్ళు. ఈయన అబద్ధం, వీళ్ళు చెప్పింది అబద్ధం, ఇగో ఈయన మొత్తం రచ్చగొట్టుడు, మీరు ఆడవై చేయపోరు ఈడవైపోయారు, ఆయన అబద్ధాలే, మందులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడితే ముఖ్యమంత్రి అబద్ధాలు, మీరు అబద్ధాలు.